శరీర సంబంధమైనటువంటి ఆకలిని గురించినటువంటి చింత నాకు లేదు. ఎందుకంటే నాకు ఆహారము ఏంటంటే, నాకు పానము ఏమిటంటే, నన్ను పంపిన వాని చిత్తము చేయుటయే నాకు పానమును ఆహారమునై ఉన్నదని యేసు ప్రభులు వారు చెప్పారు. హల్లెలూయా. నేను చింతిస్తూ ఉన్నాను దేని గురించి అంటే, మీరు నా పాదముల చెంత కూర్చొని నా మాటలను విని ధ్యానించాలని, గైకొనాలని నేను మిమ్మల్ని గురించి చింతిస్తున్నాను. అది మరియా చేస్తూ ఉంది. మరియా ఉత్తమమైనటువంటిది ఏర్పరచుకునేది. మార్తా, నీకు చింత లేదా అని ప్రశ్నిస్తున్నావే, నా చింత ఏమిటంటే నీవు నా పాదముల చెంత కూర్చొని నా మాటలను విని ధ్యానించి గైకొనాలి. నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుణ్ణి చింత లేదా అని ప్రశ్నిస్తున్నటువంటి నీవు దేన్ని బట్టి ఆయన అలా ప్రశ్నిస్తూ ఉన్నావు? ఈ లోక సంబంధమైన విషయాలను బట్టా, వస్త్రాలను బట్టా, ఆహారాన్ని బట్టా, ఆస్తులను బట్టా, డబ్బుని బట్టా? దేన్ని బట్టి నీవు ప్రభా నీకు చింత లేదా అని ప్రశ్నిస్తూ ఉన్నావు? ఒకవేళ ఇహ సంబంధమైనటువంటి వాటిని గురించి నీవు దేవా నీకు చింత లేదా అని నీవు ప్రశ్నిస్తూ ఉంటే, దేవుడిస్తున్నటువంటి జవాబు ఏమిటంటే, నేను కలిగినటువంటి చింత ఏమిటంటే నీ ఆత్మ సంబంధమైనటువంటి జీవితమును గురించి నేను చింతిస్తూ ఉన్నాను. దేన్ని గురించి నేను చింతిస్తూ ఉన్నానంటే, నీవు నా పాదముల చెంతకు రాకుండా ఈ లోక సంబంధమైనటువంటి విషయములనే ఆలోచిస్తూ వాటి కొరకే ప్రాకులాడుతూ వాటిని గురించే చింతిస్తూ ఉన్నావే. నీవు వాటిని గురించి చింతించాల్సినటువంటి అవసరం లేదు. వాటిని గురించి నీవు చింతిస్తున్నావు గనుక నీవు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు, నీకు చింత లేదా? అందుకే యేసు ప్రభువులు వారు కొండ మీద ప్రసంగంలో మత్తయి సువార్త ఆరవ అధ్యాయంలో అన్నారు, మీరు వస్త్రములను గురించి చింతింపనేలా, ఆహారమును గురించి మీరు చింతించవద్దు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు, అయినను పరలోకమందున్నటువంటి మీ తండ్రి వాటిని పోషిస్తూ ఉన్నాడు. వస్త్రములను గురించి మీరు ఎందుకు చింతిస్తారు? అడవి పువ్వులను చూడండి, అవి ఎలా పుష్పిస్తూ ఉన్నాయో. వాటికి ఎవడు నీళ్లు పోయడం లేదు, ఎవడు ఎరువు వేయడం లేదు, అయినా అవి చక్కగా ఎదుగుతూ ఉన్నాయి, ఫలిస్తూ ఉన్నాయి. మీరు చింతించడం వల్ల ఏమి ఎక్కువ చేసుకోగలుగుతారు? ఏమి చేసుకొనలేరు. కనుక మీరు ఈ లోక సంబంధమైన విషయములను బట్టి చింతించొద్దు.